చాలా చక్కగా తన అనుభవంలో తను పొందుకున్న దేవుని కృప, తనను జీవితంలో స్థిరపరిచిన దేవుని కృప, తనను ఆశీర్వదించిన, ఆశీర్వాదానికి కారకుడుగా మార్చిన దేవుని కృపను గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. సో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే 9వ వచనంలో, ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను. ఈ భావన రావడమే కష్టం. నేను అందరికన్నా తక్కువ అనే ఫీలింగే రావడం చాలా కష్టం. చాలాసార్లు మనకుండే ఒపీనియన్, మనకుండే ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, నేను ఎక్కువ, నేను better, I'm better than someone, I'm better than others అనే ఒక ఫీలింగ్లో మనం బ్రతుకుతూ ఉంటాం. నేను తక్కువ వాడను అనే దీనత్వము లోపల రావడమే కష్టం, దాన్ని బయటకు చెప్పడం ఇంకా కష్టం. అవునా కాదా అండి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన శిష్యులు కూడా ఒకానొక సమయంలో they had a discussion. వారి మధ్యలో ఒక సంభాషణ జరిగింది. ఏంటి ఆ సంభాషణ అంటే, మార్కు సువార్త 9వ అధ్యాయము 33వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం చూడండి. మార్కు సువార్త 9వ అధ్యాయము 33వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. అంతట వారు కపెర్నహూమునకు వచ్చిరి. వారు ఎవడు గొప్పవాడని మార్గములో ఒకనితో ఒకడు వాదించిరి కనుక. 34వ వచనం చదువుతారా? 35వ వచనం, వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన కూర్చుండి 12 మందిని పిలిచి, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పి, 36వ వచనం. 37వ వచనం, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను కాక నన్ను పంపిన వానిని చేర్చుకొనునని వారితో చెప్పెను. What was the discussion that the disciples had? శిష్యులకు మధ్యలో జరిగిన సంభాషణ ఏంటి అంటే, మనలో ఎవరు గొప్పవారు? ఎందుకంటే మరి యేసయ్య అనుకున్నారు కదా వాళ్ళని. Of course they are truly blessed. వాళ్ళు నిజంగా ఆశీర్వదించబడిన వారే, వారు నిజంగా ప్రివిలేజ్డే చెప్పాలంటే. ఎందుకంటే దేవుడు వారికి ఇచ్చిన అర్హత, స్థానం చాలా గొప్పది. యేసయ్య ఒక్కొక్కరిని హ్యాండ్ పిక్ చేసుకొని, నన్ను వెంబడించండి, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని ఆయనను వెంబడించే గుంపులలో 12 మందిని ఏర్పరచుకున్నారంటేనే వారికి దేవుడిచ్చిన ఆధిక్యత, వారికి దేవుడిచ్చిన కృప చాలా గొప్పది. అయితే ఈ 12 మంది శిష్యులలో వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, మనందరం ఎన్నికలోకి వచ్చాం కానీ మనందరిలో ఎవరు, ఇప్పుడు వారు చేసుకున్న ఆ డిస్కషన్ యేసే కూడా తెలుసుకున్నారండి. మీరేం మాట్లాడుకుంటా ఉన్నారు అని యేసే అడిగితే అప్పుడు వారు చెప్పారు, మాలో ఎవరు గొప్పవారు అనేది. ఆ ఎవరికి వారే గొప్ప అని ఫీల్ అవుతేనే ఆ డిస్కషన్ వస్తుంది కదా. నిజంగా అందరిలో గనక ఎవరు గొప్ప అనే ఆలోచన భావం కాకుండా దేవుడు మమ్మల్ని ఏర్పరచుకోవడం ఇది ఒక కృప అనే భావన వారికి ఉండుంటే అసలు ఆ టాపిక్ కూడా వచ్చుండేది కాదు. కానీ ఈ శిష్యుల మధ్యలో వచ్చిన ఆలోచన ఏంటంటే మనలో ఎవరు గొప్పవారు. నేను అనుకుంటాను యేసయ్య యొక్క గొప్పతనాన్ని ధ్యానిస్తూ యేసయ్య యొక్క ఔన్నత్యాన్ని వారు మరి ఘనపరుస్తూ దాన్ని వాళ్ళు హైలైట్ చేస్తూ ఉండుంటే మనలో ఎవరు గొప్ప అనే ఫీలింగ్ దగ్గరకు కూడా వారి మనస్సు వెళ్ళుండేది కాదేమో. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనము, ఆయన ఔన్నత్యము, ఆయన చేస్తున్న అద్భుత కార్యాలు, ఆయన గొప్ప బోధలు, ఇవన్నీ వాళ్ళు వింటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. నిజానికి వారి యొక్క మనసు దేవుని యొక్క గొప్పతనం మీద ఫోకస్ అయింటే చాలా బాగుండేది. కానీ శిష్యులు కూడా మనుషులే కదా. వారిలో వచ్చిన భావన ఏంటంటే మనలో ఎవరు గొప్పవారు. అయితే యేసయ్య గొప్పతనానికి మార్గము, గొప్పతనానికి వెళ్ళడానికి మెట్లు చాలా క్లియర్గా యేసయ్య చెప్పారు. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే మీలో ఎవరు గొప్పవారై ఉండగోరుదురో. చూడండి 35వ వచనం, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని. The one who wants to be the first must be the last and he must be a servant. నిజంగా గొప్పతనానికి, గొప్ప స్థానానికి వెళ్ళాలని ఆశించేవారు కడపటి స్థానాన్ని ఎక్కువగా, అంటే హెచ్చు వాటి యందు, హెచ్చించుకునే వాటి యందు మనసు ఉంచకూడదు. మరి ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే పరిచర్య చేసే మనసు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక అద్భుతమైన మాదిరి మన కొరకు విడిచిపెట్టారండి. He modelled servant leadership. Servant leadership ఏంటంటే నాయకునిగా ఉంటూనే పరిచారపు మనస్సును కలిగిన మరి యేసయ్య ఆయన శిష్యుల పాదాలు కడిగినప్పుడు కూడా he taught us how to be humble and how to be a leader. ఒక నాయకునిగా ఉంటూ ఏ విధంగా దీన మనస్సును కలిగి ఉండాలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవించి చేసి చూపించినట్లుగా మనం సువార్తలలో గమనించగలం. సో యేసు శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే మీరు పరిచారకులై ఉండాలి, అండ్ then అందరిలో లీస్ట్గా ఉండడానికి మీరు ఇష్టపడితే అప్పుడు గొప్పవారు అవుతారని అక్కడ ఎదురుగా ఉన్న చిన్నపిల్లల్ని ఎత్తుకొని చూపించి ఇలాంటి వారైతేనే కానీ మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించారు. చిన్నపిల్లల్ని ఒకసారి మనం ఆలోచిస్తే ఎవరు గొప్ప అనే ఫీలింగ్ వారికి చాలా అరుదండి, మనకు కనబడదు యూజువల్గా.
కొన్నిసార్లు మనం తెప్పిస్తాం, అగో పక్కింటి అబ్బాయికి చూడని మార్కులు వచ్చాయని, నువ్వు చూడు వేస్ట్ కదా. కొన్నిసార్లు తల్లులు బిడ్డల్ని కొంచెం పుష్ చేయాలని, ప్రోత్సహించాలని, కొద్దిగా కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకొస్తే అలా అయినా చదువుతారని వారితో వీరితో పోల్చి వాళ్ళు నీకంటే గొప్పగా ఉన్నారు, వాళ్ళు నీకంటే బెటర్గా ఉన్నారని ఏదో చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తాం. కానీ యూజువల్గా పిల్లల్లో ఆ ఆలోచన కానీ ఆ భావన కానీ కనబడదు. చాలా స్వచ్ఛమైన మనసు, చాలా స్వచ్ఛమైన ప్రేమ. ఎవరైనా ఎదుటివారు బాధించినా, ఏదైనా ఒక మాట అన్నా, ఒక దెబ్బేసినా 2 నిమిషాల్లో వాళ్ళు కలిసిపోయి మళ్ళీ కలిసి ఆడుకుంటా ఉంటారు. చిన్నపిల్లల యొక్క మనసు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది, మీరు కూడా ఇటువంటి చిన్న పిల్లల వలె అవ్వాలి. ఇప్పుడు పౌలు భక్తుని యొక్క మాటల వద్దకు మళ్ళీ తిరిగి వద్దాం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో దైవజనుడైన పౌలు భక్తుడు చెప్పిన మాట, నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను. Why did Apostle Paul say those words? ఆ మాటలు దైవజనుడైన పౌలు భక్తుడు ఎందుకు చెప్పారు? ఊరికే చెప్పారా? కొంతమంది ఎదుటి వాళ్ళు ఎలా ఏం రియాక్ట్ అవుతారో చూద్దామని అలా చెప్పేవాళ్ళు ఉంటారు కదా. కానీ దైవజనుడైన పౌలు భక్తుడు ఆ మాట అనడానికి ఒక కారణం ఉందండి. ఏంటి ఆ కారణం? అది కూడా ఆయన చెప్తా ఉన్నారు ఆ తర్వాత. దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనబడుటకు యోగ్యుడను కాదు.
దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనబడు యోగ్యుడను కాను.
నిజానికి దైవజనుడైన పౌలు భక్తుని దేవుడు వాడుకుంటున్న విధానం చాలా గొప్పది. శిష్యులు 12 మంది చేసిన పరిచర్య వలెనే దేవుని చేతిలో ఘనమైన సేవ మరి చేసిన దైవజనుడు పౌలు భక్తుడు. అయితే పౌలు భక్తుడు నేను అందరిలో తక్కువ వాడను అని ఎందుకు అంటున్నాడంటే, he was looking back at his past. ఆయన గతాన్ని చూసి మాట్లాడుతూ ఉన్నాడు. అఫ్ కోర్స్ యేసుక్రీస్తు ప్రభును మన స్వంత రక్షకునిగా మనం అంగీకరించిన తర్వాత మన గతాన్ని దేవుడు క్షమించాడు, మన పాపపు బ్రతుకును దేవుడు కడిగారు, మార్చారు, మన గతాన్ని ఆయన మర్చిపోయారు. నిజమే, మన గతాన్ని దేవుడు మళ్ళీ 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 ఎత్తి నువ్వు ఇలాంటోడివి, నువ్వు ఇలాంటి దానివి, నీ గతం ఇలాంటి దాన్ని దేవుడు పాయింట్అవుట్ చేసేవాడు కాదు. నిజానికి మనం మార్పు చెంది రక్షణ పొందిన తర్వాత Christ accepts us like his very own child. దేవుడు తన సొంత బిడ్డలాగా మనల్ని అంగీకరించి అక్కున చేర్చుకొని ముందుకు నడిపిస్తారు. అయితే గతాన్ని మాటి మాటికి జ్ఞాపకం చేసుకొని గతంలోకి వెళ్ళిపోయి గత విధానాల్లోకి మనం వెళ్ళకూడదు. కానీ దేవుని కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉన్నదో మనకు అర్థం అవ్వాలంటే we must sometimes remind ourselves about our past. మన గతం ఏంటో మనం అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే ఏ కోణంలో జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఏ ఉద్దేశంతో జ్ఞాపకం చేసుకోవాలంటే, మనము మునుపు ఎంత భయంకరమైన స్థితిలో ఉంటే ఆ స్థితిలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తాడో, మనను ప్రేమించాడో, మనల్ని అంగీకరించాడో జ్ఞాపకం వస్తే we will be more grateful. మనకి ఎక్కువ కృతజ్ఞతా భావము వస్తుంది. పౌలు భక్తుని యొక్క గతం ఏంటి అని ఆలోచన చేస్తే, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను అని ఆయన తన్ను గూర్చి తాను ప్రస్తావించుకుంటారు. And that was a reality. ఆయన చెప్పినది కూడా వాస్తవమే. అపోస్తల